Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రతి న్యూస్ ఛానల్స్, న్యూస్ పేపర్స్ ఏదైనా కానివ్వండి, అధికార పార్టీకి లొంగినటువంటి పరిస్థితి అందరికీ తెలిసిందే. కానీ ఉన్నటువంటి సోషల్ మీడియాలో అంతో ఇంతో ఎవరైనా ప్రశ్నించేవారుంటే వారిని అరికట్టడానికి అదే అధికార పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులను జమాయించుకొని మరీ దాడి చేపిస్తున్నటువంటి పరిస్థితులు కూడా కొన్ని రోజుల నుంచి చూస్తున్నాం. కానీ ఈ మధ్య కాలంలో ఒక తెరపైకి వచ్చినటువంటి మంత్రి, మాజీ మంత్రి ఈటల రాజేందర్ విషయంలో ఒక నమ్మలేని విషయాలు, అంటే తెలంగాణ రాష్ట్రంలో ఒకరి మీద ఒక దాడి చేయాలి అంటే అధికార పార్టీకి సోషల్ మీడియాను కూడా వదలకుంటుంది అని చెప్పడానికి నిదర్శనమే, సోషల్ మీడియాను కూడా గుప్పిట్లో పెట్టుకునే ప్రయత్నంలో ఉంది అని చెప్పడానికి నిదర్శనమే ఈ వీడియో. ఒకటో తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై ఒకటో అమ్మ దొంగ ఇన్ని భాగవతాల అని చెప్పేసి ఒక పేజీని ఫేస్బుక్లో క్రియేట్ చేసినటువంటి వ్యక్తులు ఎవరు, ఆ వ్యక్తుల వెనుకున్నటువంటి కాంటాక్ట్స్ ఎవరెవరివి, అసలు వాళ్ళు ఎందుకు క్రియేట్ చేయాల్సి వచ్చింది, దానిలో వాళ్ళు ఒక రకంగా అంటే ఒక్కరినే టార్గెట్ చేస్తూ వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులను మాత్రమే స్టా టార్గెట్ చేస్తూ ఎందుకు వాళ్ళు చేస్తూ వచ్చారు, అసలు ఏం జరిగింది అనేది చెప్పడానికి, అలాగే ఇది ఖచ్చితంగా ఒక కుట్రపూరితంగా ఈటల రాజేందర్ మీద జరుగుతుంది అని నిరూపించడానికి మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నా. మొదటగా అసలు ఈ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చిన తర్వాత అది ముప్పై తారీఖు రోజు ఏప్రిల్లో ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో మనకు వార్త వచ్చింది. ఆ వార్త వచ్చిన తర్వాత సోషల్ మీడియాలో స్పెషల్గా ఒక వీడియో ఒక వీడియో రూపంగా, తర్వాత ఒక ఒక స్లైడ్స్ రూపకంగా, తర్వాత ఒక కంటెంట్ రూపకంగా అమ్మ దొంగ ఇన్ని భాగవతాలు అని చెప్పేసి ఒక పేజీని క్రియేట్ చేసి మరి ఈటల రాజేందర్ మీద ఒక విషయాన్ని కక్కేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. అయితే అందులో భాగంగా ఎవరు ఇది చేస్తున్నారు అని చెప్పేసి నాకున్నటువంటి కొన్ని నెట్వర్క్ నుంచి తెలుసుకుంటే వాళ్ళు ఎవరు అంటే అరూమ్ ఇన్నోవేషన్స్ అని చెప్పేసి ఒక కంపెనీకి ఎవరు ఇచ్చారు, మరి ఈ అరూమ్ ఇన్నోవేషన్స్ అనేది ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పేసి చూస్తే ఇది అం అంబర్పేటకు సంబంధించినటువంటి ఒక కంపెనీ. ఈ అరూమ్ ఇన్నో ఇన్నోవేషన్స్ సంబంధించినటువంటి వ్యక్తి ఈశ్వర్ సందీప్ అనేటువంటి వ్యక్తి. ఈశ్వర్ సందీప్ అనేటువంటి వ్యక్తికి అవసరం ఏమున్నది, ఒక ఈటల రాజేందర్ అనేటువంటి వ్యక్తి మీద ఒక విషయాన్ని చల్లాల్సినటువంటి అవసరం ఏమున్నది, ఒకటో పాయింట్. తర్వాత అతనితో చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు, అతనికి సంబంధించినటువంటి కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని చెప్పేసి నేను ఎతికితే అది seven nine eight one zero double three zero two four. మళ్ళీ చెప్తున్నా, seven nine eight one zero double three zero two four ఈ నెంబర్కు సంబంధించినటువంటి కాంటాక్ట్ నుంచి వెళ్ళి ఈ యొక్క పేజీ అనేది క్రియేట్ చేయడం జరిగింది.
ఈ పేజీని క్రియేట్ చేసి దీనిలో etela rajender మీద విషం విషాన్ని ఒక రకమైనటువంటి విషయాన్ని కక్కే ప్రయత్నం చేశారు. ఓకే, అక్కడి వరకు బాగానే ఉంది. మరి ఇంత విషం కక్కుతూ ఏం చేశారంటే అతనికి సంబంధించినటువంటి ఒక పిఏ, ఆ పిఏ పేరు నరేష్, ఆ నరేష్కు సంబంధించినటువంటి ఆస్తులకు సంబంధించి అని చెప్పేసి ఒక ఒక స్లైడ్ను పెట్టేసి వంద కోట్లు ఉంటాయని చెప్పేసి చెప్పడం జరిగింది. అరే పిచ్చి, కొంచెం మీరు ఆలోచించండి. వంద కోట్లు అంటే చిన్న విషయం కాదు. వంద కోట్లు ఒకవేళ అతనికి ఉండేది ఉంటే దాదాపుగా నెలకి యాభై నుంచి అరవై లక్షల రూపాయల లావాదేవీలే జరుగుతాయి. అంత అట్లాంటి లావాదేవీలు ఒకవేళ జరిగేది ఉంటే అతని మీద ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ రైట్స్ కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు ఏదైనా విషప్రయో అది చేసినా కానీ, విష ప్రయత్నం చేసినా కానీ కొంచెం అది అతికి అతకనట్టు అయినా కానీ మంచిగా ఉంటాయి. కానీ అసలు ఇంత దారుణమైనటువంటి విష ప్రయత్నం చేయడం అదొకటి తప్పు. ఇంకొకటి, ఈ ప్రతి పోస్ట్ను కూడా వీళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు. అంటే ఫేస్బుక్లో స్పాన్సర్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ స్పాన్సర్ చేయడం వలన ఏమవుతుందంటే టార్గెటెడ్ పీపుల్ని రీచ్ అవ్వడానికి ఒక ఆప్షన్ క్రియేట్ అవుతుంది. దానికి డబ్బులు పెట్టి మరి ఫేస్బుక్లో ఈ యొక్క ఆప్షన్ వాడుకొని చేసే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఒక ప్రా ఒక పకడ్బందీగా అటు ప్రింట్ మీడియాను, ఇటు ఎలక్ట్రానిక్ మీడియాను, అట్లాగే ఉన్నటువంటి సోషల్ మీడియాను కూడా ట్విట్టర్లో కూడా ఒక ట్విట్టర్ అకౌంట్ క్రియేట్ చేసి దాని నుంచి కూడా వివిధ రకాలైనటువంటి పోస్టులను క్రియేట్ చేసి పంపిస్తున్నారు. అంటే ఫేస్బుక్ను వదలట్లేదు, ట్విట్టర్ను వదలట్లేదు, యూట్యూబ్లో ఉన్నటువంటి వీళ్ళకి సంబంధించినటువంటి యూట్యూబ్ ఛానల్స్ను వదలట్లేదు, ఉన్నటువంటి ఏదిని కూడా వదలకుండా ఒక్కరి మీద ఒకవేళ కక్ష సాధింపు చర్య చేస్తే ఎట్లా ఉంటుంది అని దానికి నిదర్శనమే ప్రస్తుతం etela rajender మీద జరుగుతున్నటువంటి ఒక దాడి. అంటే etela rajender తప్పు చేసిండా ఒప్పు చేసిండా అని నేను అనను, కానీ ఒకవేళ కక్ష సాధింపు చర్యకు దిగితే అదే ఏదైతే అధికార పార్టీ ఒక వాళ్ళ యొక్క ఎమ్మెల్యేల మీదనో వాళ్ళ యొక్క మంత్రుల మీదనో లేకపోతే బయటి వాళ్ళ మీదనో కక్ష సాధింపు చర్యలకు దిగితే ఎంత దారుణమైనటువంటి దాడి క్రియేట్ చేస్తారు అనే దానికి ఇది ఒక నిదర్శనమే. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ etela rajender విషయంలో మాత్రము పక్కాగా అది తప్పు జరిగిందా ఒప్పు జరిగిందా పక్కన పెడితే అతన్ని నెగిటివ్ చేయడానికి ఎన్ని మార్గాలు ఉన్నాయో అన్ని మార్గాలను మాత్రం వాడుతున్నారని చెప్పొచ్చు. ఖచ్చితంగా వాడుతున్నారు. అది ఎంత దూరం తీసుకుపోతారు అనేది అది అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి అధికార పార్టీ అధికార పార్టీతోని అది జరిగిపోతుంది. ఇంకొకటి, ఈ సమయంలో నేను ఒకటి విషయం ఏం చెప్పాలి అంటే, ఒక ఉద్యమ కాలంలో ఉన్నటువంటి వ్యక్తిగా, ఉద్యమ కాలం నుంచి వెళ్ళి తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమంలో ముందు నుంచి ఉన్నటువంటి వ్యక్తిగా ఈటల రాజేందర్ని ఒక గంగుల కమలాకరు నిన్న ప్రెస్ మీట్లో చెప్పడము అవన్నీ కొంచెం అంటే అవి చిన్న చూపుగా కనబడ్డప్పటికీ ఈ యొక్క విషయంలో అధికార పార్టీకి సంబంధించినటువంటి ఈ ఏదైతే ఈ పేజీ ఉందో ఈ పేజీ విషయంలో నేను సైబర్ క్రైమ్ కూడా కంప్లైంట్ చేయడానికి అనుకుంటున్నా. ఈ పేజీ ప్రస్తుతానికైతే కనబడడం లేదు. ఎందుకంటే ఒక వ్యక్తి మీద ఇంత దారుణమైనటువంటి ఏదైతే చేసిర్రో దీనిలో కొన్ని బూతులతో కూడినటువంటి కూడా పోస్టులు చేయడం జరిగింది. అవన్నీ స్క్రీన్ షాట్స్ నా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు మీరు ఇక్కడ కూడా చూస్తూ ఉంటారు. అమ్మ దొంగ ఇన్ని భాగవతాల, అసలు ఈ పేజ్ ఎవరిది, ఇది ఎందుకు క్రియేట్ చేసిర్రు, ఇది క్రియేట్ చేయించినటువంటి వ్యక్తి ఎవరు, ఈ ఫోన్ నెంబర్ ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఈ ఇంత దాడికి దిగాల్సినటువంటి అవసరం ఏంది అనేది కూడా ఖచ్చితంగా ఈ ఇది సైబర్ క్రైమ్ సంబంధించినటువంటి వాళ్ళు ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇక మీదట కూడా ఇట్లాంటివి జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వానికి ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళ మీద కార్టూన్లు ఇంతకుముందు వేయడం జరిగింది, అట్లాగే వాళ్ళ మీద నెగిటివ్ పబ్లిసిటీ చేయడం జరిగింది. అట్లాంటివి చేస్తున్నారు కాబట్టి ఇక మీదట కూడా అంటే సోషల్ మీడియాలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే ఇక మీదట ఇలాంటి పేజీలు వస్తే ఖచ్చితంగా వాటిని రిపోర్ట్లు కొడదాము, వాటిని ఖచ్చితంగా బ్లాక్ అయ్యే విధంగా మనం చర్యలు తీసుకునే విధంగా చూసుకుందామని చెప్పేసి అనుకుంటూ etela rajender గారి విషయంలో జరుగుతున్నది మాత్రం పక్కాగా ఇది ఒక కక్ష సాధింపు చర్యనే నేనైతే భావిస్తున్నా. ఖచ్చితంగా ఇది ఆధారాలన్నింటినీ చూసిన తర్వాతనైనా ఎవరైనా అంటే తెలంగాణ ఉద్యమంతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే ఇలాంటివి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా అందరం కలిసి మూకుమ్మడిగా ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉందని నేను కోరుకుంటున్నాను. Thank you.